బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్కు ఢిల్లీ హైకోర్టులో వింత అనుభవం ఎదురైంది. అనుమతి లేకుండా తన ఫోటోలు వాడుకున్నారంటూ కోర్టు మెట్లెక్కిన ఈ హీరోకి సగం మాత్రమే ఊరట లభించింది. దీంతో ఈ హీరో సోషల్ మీడియాలో క్రేజీగా వైరల్ అవుతున్నారు. ఐశ్వర్యరాయ్, నాగార్జున లాగే హృతిక్ కూడా రీసెంట్గా తన అనుమతి లేకుండా తన ఫోటోలను కొందరు వాడుకోవడంపై కోర్టు మెట్లెక్కాడు. అయితే ఈ కేసును తాజాగా విచారించిన న్యాయస్థానం ఇకపై అనుమతి లేకుండా హృతిక్ ఫోటోలు వాడుకోవడానికి వీల్లేదని ఆదేశించింది. ఈ కామర్స్ వెబ్సైట్స్లలోనే ఆయన ఫోటోలను తొలగించాలంటూ తీర్పునిచ్చింది. అనుమతి లేకుండా తన వాయిస్ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ ఫ్యాన్ పేజీల్లో ఉపయోగించుకుంటున్నారని హృతిక్ ఆరోపించగా కోర్టు ఆ ఆరోపణలను తోసిపుచ్చింది. అభిమానుల పేజీల్లో వాడుకునేందుకు ప్రస్తుతానికి అనుమతులిచ్చింది. హృతిక్ పేరు, డ్యాన్స్ వీడియోలను ట్యుటోరియల్స్ పేరుతో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారని నటుడి తరపు న్యాయవాది కోర్టుకు తెలపగా న్యాయస్థానం దీనిపై స్పందించింది. వారు ప్రజలకు నేర్పించడం కోసం ఆ డ్యాన్స్ వీడియోలను ఉపయోగిస్తున్నారని తెలిపింది. అందులో ఎలాంటి వాణిజ్య ప్రయోజనం లేదని, ఎవరైనా ఉపయోగించుకోవచ్చని క్లారిటీ ఇచ్చింది.